నీరమ్మ నీరమ్మ, నీ జాడ ఏదమ్మా? దాహర్తిని తీర్చే నీరమ్మ, నీ జాడ ఏదమ్మా? పంటలు పండించే నీరమ్మ, నీ జాడ ఏదమ్మా? నిత్యావసరాలు తీర్చే నీరమ్మ, నీ జాడ కనుమరుగైందమ్మా, నీ జాడ కనుమరుగైందమ్మా. నిన్ను చూడాలంటే పైసలు పెట్టి కొనాల్సి వస్తుంది నీరమ్మ. నిన్ను గంగమ్మ అని పూజిస్తారే కాని, చెత్త చెదారంతో మురికి పాలు చేస్తున్నారు నీరమ్మ. సర్వ ప్రాణులకు జీవనాధారం నీవు నీరమ్మ, నీవు లేనిదే జీవనం మనుగడ సాగదే నీరమ్మ. శీతల పానీయాలకు, పరిశ్రమలకు అంకితమవుతున్నావా నీరమ్మ? చెట్టమ్మ లేక అడవన్న దూరమైనందుకు మరుగైపోతివా నీరమ్మ? జలాశయాలలో పూడిక తీయనందుకు అడుగంటి పోతివా నీరమ్మ? నీరమ్మ నీరమ్మ, నీ జాడ ఏదమ్మ? దాహర్తిని తీర్చే నీరమ్మ, నీ జాడ ఏదమ్మా? మానవ ప్రాణం పోతే నిన్ను పోస్తారే తులసి ఉదకమ్మ, కాని మానవ కోటి నీకే జీవ సమాధి కడుతున్నారే నీరమ్మ. గొంతు తడవాలంటే కావాలి నీవు నీరమ్మ. 2% మంచి గడ్డ నీరుగా మారి వెండి కొండ ఏలేవాడితో జతకట్టినవా నీరమ్మా? నీ విలువ తెలుసుకున్న నేను అంట్లు కడిగిన నీరు అరటి చెట్టుకు పంపిస్తానేవో నీరమ్మా. పాత్రలు కడిగిన నీరు పొట్లకాయ తీగకు పంపిస్తానే నీరమ్మా. కాయగూరలు కడిగిన నీటిని కాకర చెట్టుకు పంపిస్తానే నీరమ్మా. బట్టలు ఉతికిన నీరు బంతి పూల మొక్కకు పంపిస్తానే నీరమ్మా.
గదిని శుభ్రం చేసిన నీరు గుమ్మడి పాదుకు పంపిస్తానే నీరమ్మ. మురుగునీటిని శుభ్రం చేసి మామిడి చెట్టుకి పంపిస్తానే నీరమ్మ. నీరమ్మ, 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 నీ జాడ ఏదమ్మ? దాహర్తిని తీర్చే నీరమ్మ, నీ జాడ ఏదమ్మా? నినాదాలతో పాటు ఇంకుడు గుంతలు తవ్వుతానమ్మా, వాన చినుకులు ఒడిసి పడతానమ్మా. ఇంపుగా ఒదిగిపోవమ్మా నీరమ్మ, మంచి నీటి చేపల చెరువును నిషేధిస్తానే నీరమ్మా. చిత్తడి నేలలను సంరక్షిస్తానే నీరమ్మా. రోగనిరోధక శక్తి పెరగాలన్నా, చర్మ సౌందర్యం కావాలన్నా నిన్ను సేవించాలేవో నీరమ్మా, నిన్ను సేవించాలేవో నీరమ్మా. ప్రకృతి ప్రసాదించిన గొప్ప వనరు నీవమ్మా, ప్రకృతే ప్రసాదించిన గొప్ప వనరు నీవమ్మా. నీరమ్మ, నీరమ్మ, నీ జాడ ఏదమ్మ? దాహర్తిని తీర్చే నీరమ్మ, నీ జాడ ఏదమ్మా? నీ జాడ ఏదమ్మా? నీ జాడ ఏదమ్మా?